Welcome to my channel. తెలంగాణలో local body elections September థర్టీలోపు complete చేయాలని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఇప్పట్లో కొత్త నోటిఫికేషన్స్ ఏం రావు. అలాగే previous group one two three appointment orders ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి డిసెంబర్ అవుతుంది. జీపీఓ నోటిఫికేషన్ ఉంటుందని అంటున్నారు, కానీ అది వీఆర్ఓస్తో ఆ పోస్టులు ఫిల్ చేస్తున్నారు. Group one two three prepare అయ్యే వాళ్ళు కంటిన్యూయస్గా ప్రిపరేషన్లో ఉంటే నోటిఫికేషన్ పడగానే మనం క్రాక్ చేయొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం లాగా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఈసారి ఎక్కువ టైం ఇవ్వకపోవచ్చు, వెంటనే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు కాబట్టి సీరియస్ ఆస్పిరెంట్స్ కంటిన్యూస్గా ప్రిపరేషన్లో ఉంటే బెటరు. బిగినర్స్ ముఖ్యంగా హార్డ్ సబ్జెక్ట్స్ని ముందుగా కంప్లీట్ చేసుకుంటే ప్రిపరేషన్ ఈజీ అవుతుంది.